ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి నాకు అవగాహన ఉన్నంత వరకు, నేను పరిశీలించిన దానంత వరకు, నేను చదువుకున్న దానంత వరకు కూడా చూస్తే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగంలాగా ఏదైతే పనిచేస్తుందో ఆ పార్టీకి అధ్యక్షుడిగా ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి అత్యంత చెత్త రాజకీయ నాయకుడిని, ఇటువంటి వాళ్ళ గురించి నేను వినలే, ఇంత చెత్త రాజకీయ నాయకుడి గురించి చదువుకోలే, చూడలే ఈ సెకండ్ వరకు అయితే. ఫ్యూచర్లో మళ్ళీ మారుతాడేమో తెలియదు. ఇప్పటి వరకు అయితే అత్యంత చెత్త రాజకీయ నాయకుడు. ఒక కమిట్మెంట్ లేదు, కన్సిస్టెన్సీ లేదు, ఇంటెగ్రిటీ లేదు, ఒక సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, పాలన తెలియదు, దేనికి ఎలా స్పందించాలో తెలియదు, ఒక విషయాన్ని మీద పరిజ్ఞానం ఉండదు, ఒక దాన్ని స్టడీ చేయలేరు, ఎటువంటి అవగాహన ఉండదు. కేవలం ఫోటోషూట్ల కోసమో ఏదో ఒక అద్దాలు పెట్టుకొని ఫైల్ చూసినట్టు చూడాలి, కేవలం ఫోటో షూట్ల కోసం స్టిల్స్ ఇవ్వాలి, ఇంతకు మించి ఏమాత్రము అవగాహన లేనటువంటి వ్యక్తి. ఇక్కడతో ఆగిండ్రా, కనీసం లాజిక్స్ తెలియవు, సబ్జెక్ట్ తెలియదు, బ్యాలెన్స్ తెలియదు, అసలు ఆయన పాలకపక్షంలో ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నారో కూడా ఐడియా లేదు. ఎంత చెత్త ప్రవర్తన అంటే ఒక రాజకీయ నాయకుడిగా. తాజాగా కూడా తిరుపతి వ్యవహారానికి సంబంధించి, లడ్డు వ్యవహారానికి సంబంధించి వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తినటువంటి అంశాల చుట్టూ మధ్యలో ఏం తీసుకొని వస్తారు? అదే ఒక క్రిస్టియన్ చర్చిలు అంటే, మసీదులు అంటే దేశం తగలబడిపోయేది. అసలు ఈ ఇష్యూలోకి క్రిస్టియన్స్ ఎందుకు వచ్చారు, ముస్లిమ్స్ ఎందుకు వచ్చారు, అసలు వేరే రిలీజియన్స్ ఆ ప్రస్తావన ఎందుకు తీసుకొని వస్తున్నారు, మతపరమైన డివిజన్ ఎందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో? అత్యంత చెత్త, అసలు ఇతను నాయకుడు అనకూడదు, అత్యంత చెత్త రాజకీయ, ఇంకా ఫ్లోలో ఇంకా మనం వేరే పదాలు వాడలేం కాబట్టి వాడాలి. ఏమైనా అర్థం పర్థం ఉందా? అక్కడ అసలు నెయ్యి సరఫరా చేసింది ఎవరు, నెయ్యి సరఫరా చేసినది ఎవరు, ట్రాన్స్పోర్ట్ చేసింది ఎవరు, తిరుమలలో చెక్ చేసింది ఎవరు, అప్ టు the mark లేకుంటే వెనక్కి పంపించింది ఎవరు? సో ఇదంతా ఒక రిలీజన్ నమ్మే వాళ్ళు, అంటే హిందూ సమాజం అంతా ఇదే ఇష్యూ దీనికి సంబంధించే కదా. మధ్యలో వేరే క్రిస్టియన్స్ ఎందుకు వచ్చారు, ముస్లిమ్స్ ఎందుకు వచ్చారు? సమాజాన్ని అంటే డివైడ్ చేద్దామన్న నీచత్వం, పాలన చేత కాదు, రాజకీయం చేత కాదు, కమిట్మెంట్ లేదు, అవగాహన లేదు, సబ్జెక్ట్ తెలియదు, ఏదో ఒకటి ఒక సమస్యలను క్రియేట్ చేసి ఆ సమస్యల నీడను చలిమంట కాసుకుందామని చెప్పి అత్యంత నీచమైన మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ కోణంలో చూస్తూ ఉంటే ఏమైనా అర్థం పర్థం ఉందా అండి? ఏమైనా అర్థం పర్థం ఉందా? అందరూ డిమాండ్ చేస్తున్నది ఏంటి? ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ఏమంటారు, హిందూ రిలీజియన్ని ఫాలో అయ్యే వాళ్ళ, లేకుంటే ముస్లిం రిలీజియన్ని ఫాలో అయ్యే వాళ్ళ, లేకుంటే క్రిస్టియానిటీని ఫాలో అయ్యే వాళ్ళ, లేకుంటే ఎక్సా వైయ్యా జడ్డా ఏ మతాన్ని నమ్మని వాళ్ళ, లేకుంటే ఏ దేవుణ్ణి నమ్మని వాళ్ళ, ఎవరైనా కానివ్వండి, ఒక సమస్య కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి ఒక ట్రస్ట్, వాళ్ళు నమ్ముకున్న ట్రస్టును డిస్టర్బ్ చేసే ప్రయత్నం జరిగినప్పుడు అందరూ కూడా దాన్ని అడ్డుకోవాలని చెప్పి వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. కరెక్ట్ కాదు, ఏం జరిగిందో తేల్చండి. దేవుడు కోట్ల మంది నమ్మే దేవుడితోనూ ఆ దైవ ప్రసాదం అనబడే దాంతోనూ గేమ్స్ ఆడొద్దండి అని. అధికారంలో ఉన్నాడు కదా, విచారణకు ఆదేశించాలి. అధికారంలో ఉన్నారు కదా, దీని వెనకల ఏం జరిగిందో ఆ దోషులు ఎవరో శిక్షించాలి. ఇవి చేత కాకుండా సమాజాన్ని డివైడ్ చేసే ప్రయత్నం చేసి మళ్ళీ చెత్త చెత్త వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇంకా దీక్షట. ఏందయ్యా నువ్వు చేసే దీక్ష? 11 రోజులు కాకుంటే 11 ఏళ్ళు చేసుకో. అప్పుడు తెలంగాణ వచ్చిందని చెప్పి 11 రోజులు తిండి నీళ్ళు మానేసావు కదా, ఈయన చెప్పినవే. ఇప్పుడు మళ్ళీ అట్లే మానేసుకో, నష్టమేం లేదు. కానీ ఇక్కడ దోషులను ఎవరో శిక్షించాల్సింది ఎవరు, దోషులు ఎవరో తేల్చాల్సింది ఎవరు, విచారణ చేయాల్సింది ఎవరు? ఇవన్నీ చేత కాకపోతే నీకెందుకయ్యా పదవులు, గవర్నెన్స్, పాలన? నీలాంటి మీలాంటి వాళ్ళ చేతిలో పాలన ఉండాల్సింది నీలాంటి వాళ్ళ చేతిలో. అధికారంలో ఉండి ఎంత సిగ్గు లేకుండా మతాల డివిజన్ గురించి మాట్లాడుతున్నారో చూడండి. అది సమయం లేదు, సమయం కాదు, సందర్భం కాదు, ఏదో రెండు రిలీజన్లకు సంబంధించిన ఇష్యూ కాదు. నిజంగానే ఎక్కడో దగ్గర ఆకతాయిలు, అల్లరి పెదవులు, శాంతి భద్రతల సమస్యని క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవడో ఒకడు ఇలా ఏదో రెండు మతాల మధ్య ఇష్యూని క్రియేట్ చేసే ప్రయత్నమే చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో దగ్గర ఇటువంటి వాళ్ళు పాలకులుగా ఉంటే దాన్ని మరింత పెద్ద చేయరు. ఏమీ లేని దగ్గరే మతాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మనిషి అన్నాడు ఎవడైనా ఇటువంటి చెత్త రాజకీయ నాయకుడికి ఇటువంటి వ్యాఖ్యలకు మద్దతు ఇస్తారా అండి? బుద్ధి ఉండక్కర్లే. అధికారంలో మాట్లాడాల్సిన మాటలా ఇవి? అధికారంలో మాట్లాడాల్సిన మాటలా? ఒక ఎన్నికలకేమో కాషాయం అంటాడు, ఇంకో ఎన్నికలకేమో ఎర్రతుండు అంటాడు, ఒక ఎన్నికలకేమో కమ్యూనిస్టులతో పోతుంటాడు, ఒక ఎన్నికలప్పుడేమో చెగువేరు అంటాడు, ఇంకో ఎన్నికలప్పుడేమో ఇంకేదో అంటాడు. కన్సిస్టెన్సీ ఉండదు. నా దోస్తు నన్ను బాప్టిజం ఇప్పించాడు అంటాడు, మా భార్య క్రిస్టియన్ అంటాడు, మా కూతురు క్రిస్టియన్ అంటారు, నాకు వాళ్ళంటే ప్రేమ అంటారు, ఇంకో దగ్గరకు పోయి వాళ్ళ మీద విషయం చెబుతుంటాడు. ఇటువంటి వాడు, ఇటువంటి ఆయన లీడర్ అట. ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకపోతే ఇటువంటి వాళ్ళు పాలకులట. ఏది కూర్చోబెట్టండి ఒక దగ్గర, ఒక అంశం మీద ఎవరు ఏమీ సపోర్ట్ లేకుండా లైవ్లో కూర్చోమని చెప్పండి. నాలాంటి వాడు 10 నిమిషాలు మాట్లాడతాడు. ఒక్క పాయింట్కి సమాధానం చెప్పమనండి, ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పమనండి, చూసుకుందాం. ఒక్క ప్రశ్నకు. సినిమా వాళ్ళు కాబట్టి లేకుంటే ఫుల్ సెలబ్రిటీలు కాబట్టి ఏదో అభిమానులు ఉన్నారు, ఫాలోయింగ్ ఉంది అనుకొని పెద్ద తోపు తుడుంకాన్లు అయిపోతారా? గవర్నెన్స్లో ఉన్న తర్వాత బాధ్యత ఉండాలి, బాధ్యతాయుతమైన స్టేట్మెంట్లు ఇవ్వాలి.
అసలు ఇష్యూ జరుగుతున్నది ఏంది? ఈ చెత్త రాజకీయ నాయకుడు మాట్లాడేది ఏంది? ఏమైనా సంబంధం ఉందా? సమాజంలో డివిజన్ ఏంటండి? అసలు సంబంధం, అసలు ఇష్యూ కనెక్టివిటీనే లేదు కదా అంటున్నా. కనెక్టివిటీ ఏమైనా ఉన్నా బ్యాలెన్సింగ్గా ఉండాల్సిన చోట కనెక్టివిటీ లేని దగ్గర కూడా ఇటువంటి మాటలు మాట్లాడడం ఏంది అసలు? ఈయనను చూస్తే నిజంగా.